ఇందులో చాలా కలర్స్, చాలా డిఫరెంట్ వెరైటీ మోడల్స్ అన్ని దొరుకుతాయి మనకి. ఇందులో కొన్ని కలర్స్ మాత్రం నేను షాంపూగా చూపిస్తున్నాను చూడండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉంటాయండి. శారీస్ కూడా మంచిగా ఉంటాయి ఇవి. వన్ గ్రామ్ గోల్డ్ అని చెప్పి ఇంటర్ ఇన్స్టాగ్రామ్లో, ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ ఉంది. మన దగ్గర షాప్ the Instagram అవుతూ ఉంటుంది, ఫొటోస్ ఉంటాయి. మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే మీరు డైరెక్ట్గా మన యూట్యూబ్లో మన స్క్రోలింగ్ నెంబర్ చూపిస్తారు. ఆ నెంబర్ నుంచి మీరు డైరెక్ట్గా కాల్ చేసేసి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. మీకు ఫొటోస్ సెండ్ చేస్తారు. సపరేట్గా మన షాప్లో మన షాప్ అమ్మాయి మీకు ఏ టు జెడ్ ఆల్వేస్ అవైలబుల్లో ఉంటుంది. వీటిని సెమీ కంచి పట్టు శారీస్ అంటారు. వీటిలో నేను మీకు ఫైవ్ కలర్స్ మాత్రమే చూపించాను, బట్ చాలా అవైలబుల్లో ఉంటాయి. మీకు కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కంచి పట్టు శారీ అండి, టిష్యూ పట్టు వస్తుంది ఇది. టిష్యూ పట్టులో దెంటం వర్క్ వస్తుంది. Four by one silk sari అంటారు. ఈ మదీనా మార్కెట్లో దీని name four by one sari అంటారు. మ్యానుఫ్యాక్చరర్స్ మనమే. ఇందులో చాలా కలెక్షన్స్, చాలా వెరైటీ ట్రెండింగ్ కలెక్షన్స్, చాలా కలర్ వేరియేషన్స్ ఉంటాయి. ఇందులో మనకి full different colours, different trending లో ఉంటాయి. హెవీ అంటే హెవీగా ఉంటుంది ఈ శారీ, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. చాలా లోయెస్ట్ ప్రైస్ లో బెస్ట్ మ్యారేజ్ వెడ్డింగ్ కలెక్షన్ అంటే ఇది చెప్పొచ్చు. మీది షోరూమ్ లో six to eight thousand below దొరకనే దొరకదు. My bet open challenge ఇది. మన షోరూమ్ లో మాత్రం త్రీ థౌసండ్ టూ ఫిఫ్టీ. ఇందులో ఇంత వేరే ఐటమ్ కూడా ఉంది, అది just two thousand five hundred ఇస్తాను నేను. ఒకసారి ఈ కలెక్షన్స్ చూడండి, కలర్ కలెక్షన్స్ చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో లాట్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, లాట్ ఆఫ్ కలర్స్ చేంజ్ అవుతాయి. ఓవరాల్ మొత్తం అన్ని పేస్టల్ కలర్సే వస్తాయండి. అన్ని ట్రెండింగ్ కలర్స్ వస్తాయి, ట్రెండింగ్ కాంబినేషన్స్ వస్తాయి, లావెండర్ బార్డర్స్ వస్తాయి, రోజ్ కలర్ బార్డర్స్ వస్తాయి. ఆల్వేస్ మనకి green border, red border, purple border అన్ని వే బ్లౌజెస్ ఉన్నాయని మనం బోర్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మనకి A to Z all borders ఇందులో దొరుకుతాయి. లావెండర్ దొరుకుతుంది, రోజ్ దొరుకుతుంది, పర్పుల్ దొరుకుతుంది, ఆనంద దొరుకుతుంది, రమా గ్రీన్ దొరుకుతుంది, బాటిల్ గ్రీన్ దొరుకుతుంది, పీచ్ కలర్ దొరుకుతుంది. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ బార్డర్స్ వరకు నేను మీ కాంబినేషన్ ఇవ్వగలుగుతాను ఇందులో. ఓన్లీ ఇది మన ఎస్ఎల్వి సిల్క్స్ లో మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకు అంటే మ్యానుఫ్యాక్చరర్స్ మనమే. ఈ లూమ్ ఎలా వర్క్ చేస్తుంది, ఈ శారీ అని ఎలా పడుతుంది మొత్తం ఏ టు జెడ్ చెప్పగలుగుతాను నేను. నేను మీతో నెక్స్ట్ వీడియోలో మన ఛానల్ నుంచి నెక్స్ట్ వీడియోలో నా వీవర్ ఐడెంటిటీ థాట్, వీవర్ థాట్ కూడా చూపిస్తాను. ఎందుకంటే నేను వీవర్ని కాబట్టి నేను మగ్గం నేస్తూనే గ్రాడ్యుయేషన్ వరకు కంప్లీట్ చేసి సిఏ ఫైనల్ వర్క్ కూడా చేశానండి. ఈ బిజినెస్ లో చాలా అవతవతలు ఉన్నాయని చెప్పి నేను ఈ బిజినెస్ కోసం వచ్చాను. పర్ఫెక్ట్ గా చెప్తున్నా, I'm a Weaver. నేను పిల్లప్పటి నుంచే మగ్గాల్లో పుట్టాను, మగ్గాల్లో పెరిగాను. ఇప్పుడు ఇదే వ్యాపారం మీదనే బతుకుతున్నాను. నేను మీకు బెస్ట్ ప్రైస్ అందిస్తాను.